Hi hello friends, welcome back. నేను మీ రబ్బాని. నిన్న రాత్రి జరిగిన బిగ్ బాస్ ఎపిసోడ్లో అయితే మాత్రం సండే దసరా స్పెషల్ ప్రోగ్రామ్ అయితే జరిగింది. దాంట్లో భాగంగా చాలా రకాల ఎంటర్టైన్మెంట్లు, సెలబ్రిటీస్ డ్యాన్సులు, హౌస్లో వచ్చేటప్పటికి గేమ్ షోలు, చాలా రకాల టాస్క్లతో అయితే మాత్రము నిన్న రాత్రి ఎపిసోడ్ అయితే చాలా సందడిగా సరదాగా సాగింది. అయితే ఈ ఎపిసోడ్లో భాగంగా ఫస్ట్ వచ్చేటప్పటికి హౌస్లో కొన్ని టాస్క్లు అయితే పెట్టారు. అంటే ఒక జమ్మి చెట్టు పెట్టేసి ముందు దానికి ముందు ఒక టాస్క్ పెట్టేసి దాంట్లో ఏ టీం అంటే బ్లూ టీము రెడ్ టీం అని చెప్పి రెండు డివైడ్ చేసి దాంట్లో ఏ టీం గెలిస్తే ఆ టీం వెళ్ళి ఆ జమ్మి చెట్టు దగ్గర నుంచి ఒక ఆయుధం తీసుకువచ్చి, అంటే తన తన టీంలో ఫ్యామిలీ నుంచి లెటర్ ఎవరికి రాలేదు వాళ్ళకైతే మాత్రం అవకాశం కల్పించారు. వాళ్ళకైతే ఒకళ్ళకైతే ఛాన్స్ ఇవ్వడం, అట్లా గేమ్ మొత్తం దగ్గర దగ్గర ఐదు ఐదు సార్లు టాస్క్ పెట్టడం, ఐదు సార్లు అయితే మాత్రం టీంలో ఒక్కొక్క మెంబర్కి అయితే ఈ లెటర్ కానీ ఆడియో మెసేజ్ కానీ తర్వాత ఫోటో ఫ్రేమ్ కానీ ఇట్లా అందరికీ ఛాన్స్ అయితే కల్పించారు. ఈ ఛాన్స్లో భాగంగా ఫస్ట్ వచ్చేటప్పటికి హరీష్ గారు, రీతు, తర్వాత సంజన, రాము, డిమాన్ పవన్, వీళ్ళ ఐదుగురికి మాత్రము ఈ టాస్క్లో జమ్మి చెట్టు ద్వారా ఆయుధాలు రావడము, ఈ ఆయుధాలు రావడం వల్ల వాళ్ళకైతే ప్రయోజనము కలిగి వాళ్ళకైతే ఇంటి నుంచి లెటర్ కానీ మెసేజ్ కానీ రావడం అయితే జరిగింది. తర్వాత మధ్య మధ్యలో సినీ సెలబ్రిటీస్ రావడము, వారి సినీ ప్రమోషన్ చేసుకోవడము, తర్వాత గేమ్లోకి వెళ్ళి ఒక గేమ్ ఆడించడము. అంటే బతుకమ్మ రేపు దసరా కాబట్టి బతుకమ్మ స్పెషల్ ఎపిసోడ్ కాబట్టి ఆ బతుకమ్మ టైప్లో అయితే మాత్రం దసరా ఉత్సవాలు అయితే హౌస్లో అయితే జరిగాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి నామినేషన్ ప్రక్రియలో అయితే మాత్రం అయితే మధ్య మధ్యలో సేవ్ చేస్తూ చాలా సరదాగా అయితే సాగింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆడియన్స్ ప్రశ్నలు వీళ్ళని అడగడము, అంటే హౌస్ మేట్స్ని ఆడియన్స్ ప్రశ్నలు అడగడం అయితే మాత్రం తొలిసారి మనం బిగ్ బాస్ ఈ సీజన్లో నుంచి చూస్తున్నాము. ఫస్ట్ వచ్చేటప్పటికి రీతుని, నువ్వు అసలు ఆటలో ఆట నీ కోసం ఆడుతున్నావా, డిమోన్ పవన్ కోసం ఆడుతున్నావా, ఈ ఎపిసోడ్ మొత్తం ఏ ఎపిసోడ్ చూసినా కానీ నీ ఏడుపులు తప్ప నీ ఆట మాత్రం కనబడట్లేదు, మరి నువ్వు స్ట్రాటజీ పరంగా చేస్తున్నావా అనేది మాకైతే అర్థం కావట్లేదు అని చెప్పేసి ఆడియన్స్ అయితే మాత్రము రీతుని క్వశ్చన్ చేశారు. రీతు వచ్చేటప్పటికి లేదు, నేను బయట ఎట్లా ఉంటానో ఇక్కడ కూడా అట్లాగే ఉంటాను, ఒక ఎమోషన్ పరంగా ఎవరితో అయినా కనెక్ట్ అయితే మాత్రము వాళ్ళతో నేను చాలా క్లోజ్గా ఉంటాను, ఇది నా రియల్, నేను స్ట్రాటజీ ఏం వాడట్లేదు, ఇది నా గేమ్ ఇంతే, కాకపోతే ఇంకా బెటర్ చేసుకుంటాను అనే లెక్క అయితే తన సమాధానం చెప్పడం జరిగింది. సుమన్ శెట్టి గారిని ఆడియన్స్ అయితే మాత్రం ఒక ప్రశ్న అయితే అడిగారు, మీరు అసలు గేమ్లో కనబడట్లేదు, మీరు అసలు ఏ విషయంలో స్టిక్ అవ్వట్లేదు, స్టాండ్ తీసుకోవట్లేదు, ఆట మధ్యలో ఇలా కనబడతా ఉన్నారు, కన చూసే లోపే మాయమై కనుమరుగైపోతున్నారు, మీ మీ ఆట తీరు ఇంప్రూవ్ చేసుకోవడం లేదు అని చెప్పేసి ఆ ప్రశ్న అడగగా సుమన్ శెట్టి వచ్చేటప్పటికి లేదు, నేను డే బై డే నేను నా ఆట తీరును మార్చుకుంటున్నాను, ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా నా ఆట తీరు బెటర్గా చూపిస్తానని చెప్పడంతో ఆడియన్స్ పోల్ వచ్చేటప్పటికి ఎనభై ఐదు పర్సెంట్ సుమన్ శెట్టి జెన్యున్ అని చెప్పి చెప్పడంతో ఓటింగ్ చేశారు. నాగార్జున గారు అయితే మాత్రం సుమన్ శెట్టి నీ మీద ఆడియన్స్ చాలా హోప్ పెట్టుకున్నారు, నీ ఆట తీరు ఇంకా బెటర్ చేయాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి హరీష్ గారు, హరీష్ గారిని ఆడియన్స్ వచ్చేటప్పటికి క్వశ్చన్ చేయగా మీరు మీ ఆట మీ ఆట తీరు మాత్రం హౌస్లో మీ మార్క్ కనబడట్లేదు, అగ్ని పరీక్షలో చూసిన హరీష్ గారు అయితే మాత్రము మాకు ఇక్కడ హౌస్లో కనబడట్లేదు, ఏ విషయం మీద స్టాండ్ తీసుకోవట్లేదు, మాట ఫ్లిప్ అవుతుంది మీది, ఒక చోట ఒక రకంగా ఒక చోట ఒక రకంగా మాట్లాడుతున్నారు, చాలా గేమ్ మీరు డల్గా కనపడుతుంది అని చెప్పి చెప్పగా హరీష్ గారు అయితే మాత్రము నేను ఆట తీరును మార్చుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాను, నా పర్సనాలిటీ ఇంతే, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా పర్సనాలిటీ ఉంటుంది, దాంట్లో భాగంగా నా పర్సనాలిటీ ఇంతే, నేనైతే మాత్రం గేమ్ చక్కగానే ఆడుతున్నాను, ఇంకా మార్చుకోదలుచుకో మార్చుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను అని చెప్పేసి సమాధానం చెప్పగా ఆడియన్స్ పోల్ వచ్చేటప్పటికి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ రాంగ్ అంటే జెన్యున్ కాదు అని చెప్పి ఓటింగ్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చి కళ్యాణ్ని కళ్యాణ్ గురించి చెప్తూ మీరు అసలు గేమ్లో కనబడట్లేదు, హౌస్లో కూడా కనబడట్లేదు అని చెప్పి క్వశ్చన్ చేయగా, లేదు నాకు నిరూపించుకునే అవకాశం ఇప్పుడు దాకా రాలేదు, అవకాశం వస్తే నేను నిరూపించుకుంటాను అని చెప్పేసి కళ్యాణ్ చెప్పడము, నాగార్జున సార్ అయితే అవకాశాలు రావు, మనమే క్రియేట్ చేసుకోవాలి, మనమే గేమ్ని గేమ్లో కనబడేట్టు మనమే చూసు మనమే తాపత్రయపడాలి అని చెప్పేసి నాగార్జున గారు అయితే చెప్పడము, ఆడియన్స్ పోల్ వచ్చేటప్పటికి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ రాంగ్ అని చెప్పి ఫార్టీ టూ పర్సెంట్ జెన్యున్ అని చెప్పి చెప్పడంతో నాగార్జున సార్ అయితే మాత్రం నువ్వు ఇంత ఇలా ఆడినా కానీ ఆడియన్స్ నీకు కనెక్ట్ అవుతున్నారు, ఫార్టీ టూ పర్సెంట్ అయితే మాత్రం జెన్యున్ అని చెప్తున్నారు, ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ జెన్యున్ కాదు అని చెప్తున్నారు, నీకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంది, ఇకనైనా సరే ఇక్కడ నుంచి నువ్వు నీ గేమ్ పరంగా ఆట మార్చుకుని తీరాల్సిందే అని చెప్పి గట్టిగా అయితే వార్నింగ్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి భరణి గారిని మీరు రియల్గా ఆడట్లేదు, మీ ఫేస్ రియల్ ఫేస్ అయితే మాత్రం గేమ్లో చూపించట్లేదు, కంటెంట్ ఇవ్వటానికే అక్కడ మీకు ఎక్కువ స్కోప్ చూసుకుంటున్నారు, మీ రియల్ గేమ్ బయట పెట్టట్లేదు, మీరు మాస్క్ వేసుకున్నారు, మాస్క్ ఇంకా తీసి ఆడటం లేదని చెప్పేసి అడగగా, లేదు నా ఆట తీరు మాత్రం నేను నా నా ప్రకారమే ఆడుతున్నాను, నేను ఏ మాస్క్ వేసుకోలేదు, కాకపోతే యుద్ధం అనివార్యమైనప్పుడు మాత్రం యుద్ధంలోకి దిగి నే నేనేంటో నిరూపించుకుంటాను అని చెప్పడంతో నాగార్జున సార్ అయితే మాత్రము ఇది చదరంగం కాదు రణరంగం అని చెప్పేసి ముందే చెప్పేశాను, యుద్ధం కోసం నువ్వు వెయిట్ చేయకూడదు, ప్రతిదీ యుద్ధం లాగానే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి అని చెప్పేసి నాగార్జున సార్ అయితే మాత్రం చెప్పడం జరిగింది. ప్రియాని క్వశ్చన్ చేయగా ప్రియా వచ్చేటప్పటికి మిమ్మల్ని మీరు మానిటర్గా ఉన్నప్పుడు మాత్రము మీ మాట అందరూ వినాలి, మీరైతే మాత్రము కెప్టెన్ మాట అసలు వినరే వినరు, మీరు ఏమైనా స్మార్ట్ అనుకుంటున్నారా, లేకపోతే మీరు అగ్ని పరీక్ష గెలిచి ఇక్కడ రాగానే మీరు ఏదో సాధించారని ఫీల్ అవుతున్నారా? నెక్స్ట్ వచ్చేటప్పటికి మీరు గొడవలు మీరు శ్రీజ గొడవలు పడుతున్నది కెమెరా ఫుటేజ్ కోసమే అని చెప్పేసి మాకైతే కనిపిస్తూ ఉంది అని చెప్పి చెప్పడంతో ప్రియా వచ్చినప్పటికీ లేదు, నేను స్మార్ట్ అని అనుకోవట్లేదు, ఆ ఫుటేజ్ కోసం గొడవలు పడటం అనేది రాంగ్, అది ఆ సిచ్యువేషన్లో ఆ హీట్ మూమెంట్లో అట్లా జరిగింది కా జరిగింది కాకపోతే మాత్రం మేము కెమెరా ఫుటేజ్ కోసం అయితే మాత్రం చేయట్లేదు. మా ఆట తీరును అంటే మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్ని మేమైతే రెస్పెక్ట్ చేస్తాము, మీ ఆట తీరును మార్చుకునే మార్చుకునే ప్రయత్నం అయితే నేను చేస్తానని చెప్పి ప్రియా అయితే చెప్పడం జరిగింది. ఇక నామినేషన్లో సేవ్ చేసే ప్రక్రియలు అయితే మాత్రము ఫస్ట్ వచ్చేటప్పటికి రీతుని అయితే సేవ్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ సేవింగ్ వచ్చేటప్పటికి హరీష్ గారిని, థర్డ్ సేవింగ్ వచ్చేటప్పటికి రాము రాథోడ్ని అయితే సేవ్ చేశారు. ఫైనల్ గా వచ్చేటప్పటికి కళ్యాణ్, ప్రియా అయితే మిగిలారు. వీళ్ళిద్దరిని మాత్రం యాక్టివేట్ రూమ్ లోకి పిలిచి అక్కడ వచ్చేటప్పటికి ఆ ఇద్దరిని నుంచోబెట్టి ఒక సింహం బొమ్మను, అంటే తను ఏ సింహం ఎటువైపు తిరిగి గర్జిస్తే వాళ్ళైతే సేవ్ అయినట్టుగా అయితే మాత్రం ఇక్కడ మనకు చూపించారు. అంటే ఆ కళ్యాణ్ అయితే మాత్రం ఈ నామినేషన్ లో సేవ్ అయిపోయాడు, ప్రియా అయితే మాత్రం ఎలిమినేట్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks to all.